Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల వారింట్లో పూజకి ఇక సుభాష్తో కూర్చొని పూజ చేయడానికి ఇక అపర్ణ అంగీకరించదు. ఇక మొహం మీదే చెప్పేస్తుంది, నేను ఆయన పక్కన కూర్చొని పూజ చెయ్యను, నాకు నాకు ఇంతటి స్థితికి కారణమైన ఆయన పక్కన కూర్చొని పూజ చేస్తే ఇంకా ఏమవుతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇలాంటి వ్యక్తులు ఇలాంటి అర్హతలన్నీ కోల్పోయారు. పూజలు సతీ సమేతంగా చేయడం అనేది ఇక ఎప్పటి నుండో వచ్చిన ఆచారం. కానీ సాంప్రదాయాలకి ఆచారాలకి విలువ ఇవ్వని వాళ్ళు, మనసులకి అలాగే మమతలకి ప్రాణం ఇవ్వని వాళ్ళతో నేను పూజ చెయ్యలేను అని చెప్పి అపర్ణ చెప్పడంతో ఇక సుభాష్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్యని అలాగనే రాజుని ఇద్దరిని కూర్చోపెట్టి ఇక నుంచి ఈ ఇంటికి సంబంధించిన ఏ విషయంలో అయినా నా ఇంటి పెద్ద కోడలుగా కావ్య అలాగే రాజులే చేస్తారు, ఏ పూజ అయినా చెయ్యండి పంతులు గారు అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో పూజని మొదలు పెడతారు పంతులు గారు. ఇక్కడ ఇలా పూజ జరుగుతూ ఉంటే పక్కనే అనామిక తల్లి అయితే, ఏంటి ఇదంతా చూస్తుంటే ఏంటో ఎక్కడో కొడుతుంది, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదేమో అనిపిస్తుంది అని చెప్పి అనామిక తల్లి అనామికతో అంటూ ఉంటే, అవును మమ్మీ, ఈ మధ్య ఇక ఈ ఇంట్లో జరిగిన గొడవలకి నేను అదే అనుకున్నాను, ఇక ఈ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, బావగారికి ఇక ఆ మాయ అనే అమ్మాయితో పెళ్లి జరిగిపోతుంది అని అనుకున్నా, కానీ మొత్తానికి రివర్స్ అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఏది ఏమైతేనే మనకెందుకు, మనం చేయాల్సింది చెయ్యాలి అంతే, నువ్విప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ కోట్లాడకు, ముఖ్యంగా కావ్యతో. కావ్య మీద మీ మీ అపర్ణ ఆంటీకి చాలా ప్రేమ అయితే వస్తుంది, అది మాత్రం నాకు కనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆ కావ్య గురించి హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుంచి ఇక ఆ కావ్యని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చాలా ప్రేమ కురిపించేస్తుంది, గమనిస్తూనే ఉన్నాను అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోతుంది. పంతులు గారు కూడా దక్షిణ తాంబూలం తీసుకొని అందరికీ అక్షింతలు వేసి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఇక అంతే, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది ఇక రుద్రాణి పగ. ఏంటి ఈ పూజ ఇంత శాంతవంతంగా అయిపోయింది, ఈ పూజలో ఇక ఎక్కడలేని గొడవలన్నీ పెట్టించి మొత్తానికి మా అపర్ణ వదినికి రెండోసారి స్ట్రోక్ వచ్చేలాగా చేద్దామనుకున్నాను, కానీ కుదరలేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచనలో పడుతుంది.
ఇక పూజకి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలకి ఏర్పాట్లు చేయడం వల్ల అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. మరొక పక్క కావ్య వాళ్ళ అమ్మా నాన్న కనకం కృష్ణమూర్తి, అమ్మ కావ్య నిన్ను చూస్తుంటే ముచ్చట అనిపిస్తుంది, మొత్తానికి మీ అత్తయ్య మనసులో చోటు చోటు చేసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది కావ్య. కనకం వచ్చి, కావ్య ఎందుకే ఇంకా నువ్వు ఈ రకంగా ఉన్నావు? చక్కగా మీ అత్తయ్య గారు చెప్పినట్టుగా మంచిగా పట్టు చీరలు కట్టుకొని ఈ ఇంటిలో లక్ష్మీదేవిలాగా దీపం వెలిగించు. నువ్వు అనుకున్నట్టుగానే నువ్వు అలాగే అల్లుడు గారు ఇద్దరు కూడా సుఖ సంతోషాలతో ఉండండి. నా కళ్ళారా నేను చూసి తరిస్తాను. నేను ఎప్పుడైతే నీకు పెళ్లి చేశానో అప్పటి నుంచి మీ అత్తయ్య గారు ఏ రోజు ప్రేమగా మాట్లాడడం నేను ఒక్కరోజు కూడా చూడలేదు. కానీ ఈ రోజు మాత్రం నీ మీద చాలా ప్రేమగా మాట్లాడారు. అలాగే మమ్మల్ని అందరి ముందు గౌరవంగా కూర్చోమని చెప్పి మాతో ఆప్యాయంగా మాట్లాడారు. మీ అత్తయ్యలో ఇంత మార్పు రావటం ఏంటే అని చెప్పి కనకం అంటూ ఉంటే కావ్య అంటుంది, అదేమీ లేదమ్మా, మా అత్తయ్య ఎప్పుడూ ఒకేలా ఉన్నారు. ఆమె మాటే కరువు కానీ కరుకుగా ఉంటుంది కానీ ఆమె మనసు వెన్నపూస అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ వచ్చి, ఏయ్ ఏంటి మీ అమ్మ మీ నాన్న వాళ్ళని వెళ్ళిపోమంటే ఇక సాగనంపేద్దామని చూస్తున్నావా? అయినా పూజ జరుగుతున్న విషయం నువ్వు చెప్పలేదు, నేనే వాళ్ళని పిలిచాను, వాళ్ళు అలా ఎలా వెళ్ళిపోతారు? భోజనాలు చేయమని కూడా అడగవా? భోజనాలు చేసి వెళ్ళండి అని చెప్పి అంటుంది అపర్ణ. సరే సరే అండి అని చెప్పి ఇక కనకం అంటూ ఉంటుంది. వెంటనే ఇంకా అనామికకి చాలా కోపం వస్తుంది. మా అమ్మ నాన్న వాళ్ళు వస్తే కనీసం ఒక్కసారి కూడా భోజనం చేయమని అనకుండా అలా కనకం కనకం అలాగే కృష్ణమూర్తి వీళ్ళెంత, వీళ్ళు బాగా పూర్ ఫ్యామిలీ, అలాంటిది వీళ్ళని మాత్రం నోరారా ఇక భోజనం చేయమని వెళ్ళమని అంటుంది అని చెప్పి కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి వచ్చి, ఏంటి అనామిక ఏంటి చూసి ఆలోచనలో పడ్డావా? ఇక ముందు నీ స్థానం ఏంటో ఒక్కసారి గుర్తు చేస్తాను, గుర్తు చేసుకో అని చెప్పి అంటుంది. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, నిజం మాట్లాడతాను కానీ గుండె రాయి చేసుకొని విను. ఇక ఈ ఇంట్లో మా వదిన ఒక నిర్ణయం తీసుకుందని నాకైతే అర్థమైపోయింది. ఏం నిర్ణయం అంటే ఖచ్చితంగా ఇక నుంచి ఆమె గారి కోడల్ని నెత్తిన పెట్టుకోవడం. అందుకే అంత ఇదిగా అందరి ముందు ఇక నుంచి ఈ సందర్భంగా ఈ ఇంట్లో ఏది జరిగినా నా కొడుకు నా కోడలే ముందుండి చేస్తారు అని చెప్పి చెప్పింది. విన్నావు కదా, అంటే అర్థం ఏంటి? ఈ ఇంటికి సరాసరి పెత్తనదారులు రాస్ అలాగే కావ్య అని.
ఇక నీకు అలాగే మీ ఇంటి వాళ్ళకి ఏం మర్యాదలు దక్కుతాయి? అయినా ఆ కనకం చూసావా ఎంత పూరుగా ఉందో, కనీసం కనీసం చెవులకు పెట్టుకోవడానికి కూడా ఇంత కూడా గోల్డ్ లేదు. అయినా కూడా వాళ్ళని సోఫాల మీద కూర్చోపెట్టి వాళ్ళతో చక్కగా ముచ్చట్లు పెడుతుంది మా వదిన. కానీ మీ మమ్మీ మీ డాడీని ఒక్కసారి పలకరిస్తే అంతే, ఇక వేమీ లేదు, కాఫీలు కూడా ఇవ్వలేదు. అది ఆలోచించి నువ్వే ఈ ఇంట్లో నీ స్థానం ఏంటన్నది ఒక్కసారి ఆలోచించు. నేను అన్నానని కాదు కానీ నువ్వు ఎప్పుడు చూసినా ఈ మధ్యకాలం ఏ విషయం జరుగుతున్నా సైలెంట్ అయిపోతున్నావు, నోరు ఎత్తి గట్టిగా మాట్లాడలేదు. నీకు న్యాయం జరగాలి అంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కదా ఆ రోజు, అలాగే స్ట్రాంగ్గా నిలబడి ఉండాలి. అప్పుడే నీవు అనుకున్నట్టు ఈ ఇంట్లో నీకంటూ ఒక స్థానం ఏర్పడుతుంది. నేను చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ అయితే బాగానే ఇచ్చావు, కానీ ఆ రిపోర్ట్ని అనవసరంగా వెనక్కి తీసుకున్నావు. అక్కడే కొట్టింది మొత్తం దెబ్బ. నువ్వు గనక ఆ రోజు నా మాట ప్రకారం వాళ్ళిద్దరినీ సెల్లో పెట్టించి ఉంటే ఖచ్చితంగా కుటుంబం అంతా నీ కాలబేరానికి వచ్చేది. ముఖ్యంగా నీ భర్త. నీ భర్తకి ఒక్కరోజు పోలీస్ స్టేషన్లో నిద్రపోయినట్టు చేస్తే రెండో రోజు ఆ అప్పు జోలికే వెళ్ళాడు కాదు. అలాగే ఆ అప్పు, అలాగే కనకం, ఆ కృష్ణమూర్తి ఈ ఇంటి గడపే తొక్కేవాళ్ళు కాదు. ఇంతగా వర్కౌట్ అయ్యేది ఆ ప్లాను. కానీ నువ్వేం చేసావు? నా మాట పెడచెవిన పెట్టి చివరాఖరికి వాళ్ళని ఇడిపించేశావు. ఇప్పుడు మరి మీ ఇంట్లో వాళ్ళకి కానీ నీకు కానీ ఎందుకు ఇస్తారు విలువ? అలాంటప్పుడు ఇక కావ్య పెత్తనం చలాయిస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఉండటమే అని చెప్పి ఇక అనామికకి కావాలని పుండు మీద కారం వేసినట్టు రెచ్చగొట్టి వదిలేస్తుంది రుద్రాణి. ఇక పూజ అనంతరం మావయ్య గారి దగ్గరికి వస్తుంది కావ్య. మావయ్య గారు, ఏంటి మావయ్య గారు పూజలో లేకుండా అలా విసురుగా వెళ్ళిపోయారు అనగానే, లేదమ్మా, అపర్ణ చెప్పిన దాంట్లో నిజం కనబడింది. నిజమే, తప్పు చేసేవాడుగు ఇక సతీ సమేతంగా ఏం కూర్చుంటాడు? ఆ రోజు ఇక నేను ఏదో రకంగా తప్పు జరిగిపోయిందని నేను సర్ది పెట్టుకుంటే సరిపోదు కదమ్మా, అది జీవితాంతం అపర్ణకి తొలిచివేస్తూ ఉంటుంది. అంత పాపం పనిచేశాను, నా మనసుకు నాకే నేను చేసిన తప్పుకి బ్రతికి ఉండడమే కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామయ్య గారు, మీరు అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయంలో మీ పొరపాటుకి మీరు క్షమించమని అడగండి, ఖచ్చితంగా అత్తయ్య గారు మిమ్మల్ని క్షమిస్తారు. ఇక మీరు ఇలా డీలా అయిపోతే ఎలాగా చెప్పండి? ఖచ్చితంగా అత్తయ్య గారికి కొంతకాలం సమయం పడుతుంది మిమ్మల్ని ఇక నార్మల్గా చూడటానికి. ఈ మధ్యకాలంలోనే ఆవిడకి ఆ నిజం తెలిసింది కాబట్టి అంత ఘోరంగా మాట్లాడుతున్నారు, అంతేగాని మీ మీద ప్రేమ లేక కాదు మావయ్య గారు. మా మాట వినండి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడద్దు. అలాగే అత్తయ్య గారు మీరు ఒక ముందు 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 ఒకటే అవుతారు అని చెప్పి ఇక తన అయిన శైలిలో కావ్య అయితే సుభాష్కి చెప్తుంది.
మావయ్య గారు ఆశీర్వదించండి మావయ్య గారు అని చెప్పి అక్షింతలు చేతికి ఇవ్వగానే ఇక అపర్ణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అయితే అది కావ్య అనగానే పర్వాలేదు మీరొక్కరైనా వేయండి, నా దృష్టిలో మీరున్న అత్తయ్య గారితో ఉన్నట్టే లెక్క అని చెప్పి అక్షింతలు వేయించుకుంటుంది కావ్య. ఇక అక్కడి నుంచి సుభాష్ అయితే ఇక వెళ్ళిపోతాడు. ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా రూమ్లోకి రాగానే బాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఒరే నాన్న ఎందుకురా ఏడుస్తున్నావు అని చెప్పి ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ, ఏమండి నేను పాలు తీసుకొని వస్తాను, మీరు బాబుని చూసుకుంటూ ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. ఇక కావ్య అయితే ఏ నేను కూడా కిందకు తీసుకొని వస్తాను, పైన వాడు ఎంతసేపు ఒక్కడే ఉంటున్నాడు అనగానే, మీరు నిజంగా మీరు ఏం చదువుకున్నారో నాకేం అర్థం కావట్లేదండి, మీరు ఈ కంపెనీ బాధ్యతలన్నీ తీసుకొని ఎండి స్థానంలో ఉన్నారు, అయినా కూడా ఇంత చిన్న విషయం మీకు ఎలా తెలియలేదు అని చెప్పి అంటుంది. ఏ కళావతి ఏం మాట్లాడుతున్నావు, నేను ఏం చదువుకున్నానేంటి, అబ్రాడ్లో చదువుకొని వచ్చా, చాలా బ్రాండ్ మేడెడ్ నాది అనగానే, అవును మీరు అబ్రాడ్లో చదువుకున్నారు కానీ ఆ చంటి బాబుకి ఇక పాలు తీసుకురావడానికి నేను వెళ్తున్నప్పుడు వెనకాలే మీరెందుకు, అయినా ఈ మధ్య కాలంలోనే ఇంత పెద్ద గొడవలు జరిగాయి దేనికోసం అనగానే, ఏం మాట్లాడుతున్నావు తెలిసి తెలిసి ఇక వీడి గురించి డాడీ గురించి అనగానే, అలాంటప్పుడు ఇక అత్తయ్య గారు ఆ బాబుని కింద గనక చూస్తే ఇక మావయ్య గారి మీద ఇంకాస్త కోపం ద్వేషం పెరిగిపోదా, వీడిని కొంతకాలం వరకు ఇన్ని రోజుల వరకు కిందికి తీసుకెళ్ళొద్దు, వాణ్ణి ఎంతసేపు ఈ రూమ్లోనే ఉండించాలి, తప్పదురా కన్నా, ఎందుకంటే నువ్వు గనక హాల్లోకి వచ్చావంటే ఖచ్చితంగా అత్తయ్య చాలా బాధపడతారు, ఇక ఆ బాధ ఎక్కువయ్యి ఆమెకి హార్ట్ మీద ఇంకా ఎక్కువ స్ట్రెస్ పడుతుంది, అప్పుడు ఆరోగ్యం వెంటనే ఇక కుదిరిపడదు అని చెప్పి అంటూ ఉంటే రాజ్ వెంటనే సైలెంట్ అయిపోతాడు. నిజమే కళావతి, నువ్వు చెప్పినది అక్షరాల నిజం, నేను అంత ఆలోచించలేదు, ఏంటో నేను ఒక్కొక్కసారి అన్నీ మర్చిపోతున్నాను. మమ్మీకి డాడీకి ఈ విధంగా ఎడబాటేంటి, అసలు ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా డాడీ ఎప్పుడు చూసినా అమ్మంటే చాలా ప్రేమగా ఉంటారు. మమ్మీని ఎక్కడికైనా పక్కన రాముల వారి పక్కన సీతాదేవి ఉన్నట్టు ఎక్కడికైనా ఆయన ఒక్కరు ఎప్పుడు వెళ్ళరు, ఒక్క మీటింగ్ తప్పించి. అలాంటిది డాడీ విషయంలో ఇంత ఘోరం జరిగింది, ఆ విషయంలో నాకే షాక్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు మమ్మీ ఆ రకంగా ఉండడంలో తప్పే ఉంది అని చెప్పనగానే, లేదండి నిజంగా మీరు అన్నట్టు మామయ్య గారికి అత్తయ్య గారంటే చాలా ప్రేమ, ఆ ప్రేమ అనురాగాలు ఇప్పటికీ అలాగే ఉన్నాయండి, కానీ ఎక్కడో ఏదో జరిగింది, త్వరలో అది తెలుసుకుంటాను అనగానే, చూడు కళావతి ఇక నువ్వు ఈ విషయాలన్నీ కూడా పట్టించుకోవద్దు, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, బాబుని కిందకి తీసుకెళ్ళకూడదు అని. అంతవరకే, ఇక అక్కడి నుంచి ఎక్కువ ఆలోచించొద్దు. ఇప్పుడిప్పుడే ఇల్లు కాస్త ప్రశాంతత పడింది. ఆ దొంగ మాయ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అమ్మ హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చింది. ఇప్పుడిప్పుడే మమ్మీ నీ విషయంలో కొంతవరకు తన మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసుకుని వస్తుంది. ఇదంతా జరుగుతుంటే మళ్ళా కావాలని నిజాలు అబద్ధాలని బయట పెట్టాలని ట్రై చేయొద్దు, దయచేసి నీకు దండం పెడతానమ్మా అని చెప్పి రాజ్ అయితే కావ్యని హెచ్చరిస్తాడు. కావ్య పైకి ఏమి అనకపోయినా మనసులో, ఏమండి నిజం అనేది బయట పెడితేనే కదా రేపటి రోజున మామయ్య గారి మీద అత్తయ్య గారికి మునుపటి ప్రేమ కలిగేది. లేదంటే జీవితాంతం అత్తయ్య చాలా మొండి మనిషి, నాకు మోసం చేశారు, నా విషయంలో ఇంత అన్యాయం చేశారని మామయ్య గారి మొహం కూడా చూడదు. మామయ్య గారు అది తలుచుకుంటూ తలుచుకుంటూ జీవితాంతం ఆయన ఒంటరిగా మిగిలిపోతారు. ఇక అందుగురించే మీరు ఎన్నిసార్లు చెప్పినా ఆ మాయ విషయం మీకు చెప్పట్లేదు. చె మాయ ఎప్పుడైతే కోమా నుంచి బయటకు వస్తుందో అప్పుడు అప్పుడు మీకు ఆ విషయం చెప్పి ఖచ్చితంగా నిజాన్ని బయట పెడతాను అని చెప్పి తన మనసులో తనే అనుకుంటుంది. ఇదిగో కళావతి, ఇక్కడ నేను మాట్లాడుతుంటే ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఆ అదేమీ లేదు, అవును మర్చిపోయాను, పాలు తీసుకొని వస్తాను అని చెప్పి ఫాస్ట్గా కిందికి వెళ్ళిపోతుంది. ఇది ఏదో మళ్ళా మొదలుపెట్టింది, నా దగ్గర బయటపడట్లేదు కానీ ఈ కళావతికి చాలా కలలున్నాయి. ఎంత ఎంత చెప్పినా ఈ కళావతి నా మాట వినదు, అది నాకు బాగా తెలుసు. కానీ నువ్వేం చేస్తున్నావో నేను తెలుసుకుంటాను, తెలుసుకొని అక్కడికక్కడే కట్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజైతే. ఇక కావ్య కిచెన్ వైపు వచ్చి పాలు కాచి బాటిల్లో పోసుకుంటూ ఉంటే దూరం నుంచి రుద్రాణి గమనిస్తుంది. ఏంటి ఈ కావ్య తెగ సంబరపడిపోతుంది, మొత్తానికి ఆ బిడ్డని కింద పైనుంచి కింద రూమ్కి తీసుకురానే రావట్లేదు అంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా మా వదిన ఆ బిడ్డను చూసి కృంగిపోతుందని. బాగానే ఆలోచించావు మీ అత్తగారి ఆరోగ్యం గురించి, కానీ ఇక్కడ ఉన్నది రుద్రాణి. రుద్రాణి ఎప్పుడు కూడా అన్ని విషయాలు కనిపెట్టేస్తుంది. మొత్తానికి ఆ బిడ్డని కిందకి వచ్చేలాగా నేను చేస్తాను, అప్పుడు అప్పుడు చూస్తాను ఏం చేస్తావో అని చెప్పి, ఏంటి కావ్య ఏంటి అసలు బాబు కిందకే రావట్లేదు, వాడికి ఎంతసేపు నాలుగు గోడల మధ్య బందికానలాగా పాపం ఎంతసేపు ఇక రూములోనే ఉంచుతావా? అలా గాలికి తీసుకొని వచ్చి వాకింగ్ లాగా ఉంటుంది కదా, వాణ్ణి కొంచెం కారిడార్లో తిప్పచ్చు కదా, ఎంతైనా పాపం నీకు మరిది వరస అవుతాడు అని చెప్పి అంటుంది రుద్రాణి. సీరియస్గా చూస్తుంది కావ్య. ఏంటి కావ్య అంత ఉరుమురుమి చూస్తున్నావు? నిజమే కదా, వరస కరెక్ట్గానే అన్నాను కదా, మొన్నటి వరకు రాజు బిడ్డేమోనని అందరం అనుకున్నాం, కానీ నిజానికి మా అన్నయ్య కొడుకు, పాపం నాకు మేనల్లుడవుతాడు. కానీ ఏం చెప్పేది, ఇంట్లో ఎక్కడ చూసినా నా వంక గుడ్లు ఉరిమురిమి చూస్తున్నారు. నాకు కూడా ఉంటుంది కదా నా మేనల్లుణ్ణి ముద్దులాడాలని, కానీ ఏం చేయను చెప్పు. కానీ నువ్వు మాత్రం మొట్టమొదటి రోజు నుంచి ఇప్పటి వరకు వాడి విషయంలో చాలా హెల్ప్ చేస్తున్నావు, అందుకే చెప్తున్నాను, వాణ్ణి కిందకి తీసుకొని వచ్చి హాయిగా గాలి పీల్చుకునేలాగా చెయ్యి, బిడ్డని పెంచుతున్నావు కాబట్టి నీకు చెప్తున్నాను అని చెప్పి అనగానే అక్కడే ఉన్న ఇందిరాదేవి, చాలు ఆపు రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు, ఎప్పుడు చూసినా నీచంగానే ఆలోచిస్తావు, నీకు ఇప్పుడు వరసలు పెట్టి చెప్పడం అంత ముఖ్యం అయిపోయిందా? అయినా ఇంట్లో ఒక లక్ష్మీదేవి లాంటి నా కోడలు ఒక్కసారిగా కుప్పగూలిపోయి హాస్పిటల్ పాలు అయింది అంటే ఏ విషయంలో అయ్యింది? నీకు ఏ విషయాలు తెలియవా? నువ్వు కావాలని పదే పదే బిడ్డ గురించి అలాగే వరసల గురించి ఎందుకు కలుపుతున్నావు? నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అనుకుంటే నోరు అదుపులో పెట్టుకో, లేదంటే నువ్వు ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపో. నాకేమీ బాధ అనిపించదు, ఎందుకంటే నువ్వు చేసే పనులకి ఈ కుటుంబాల్లో కలతలు ఏర్పడమే కాదు, అపర్ణ గుండె ఆగిపోతుంది. నువ్వు చూస్తుంటే కావాలనే కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది అనగానే, అయ్యో అమ్మా ఎంత మాట అన్నావు, నన్ను నన్ను ఇంత మాట అంటావా? ఎంతైనా నాకు పెళ్ళైనప్పటి నుంచి ఈ ఇంటికి వచ్చాను, అప్పటి నుంచి అపర్ణ వదిన నన్ను ఎప్పుడూ కూడా సొంత ఇంట్లో మనిషిలాగే చూసుకుంది. ఇక అలాంటి అపర్ణ వదిన కోసం ఇంత దారుణంగా ఆలోచిస్తానా? ఏం మాట్లాడుతున్నావమ్మా? అయినా నేను ఈరోజు వరసలు కలిపానని అంతగా మీరు బాధలు పడుతున్నారు. నిజానికి వరసకి నాకు వాడు ఏమవుతాడు, మేనల్లుడే కదా. ఏ వాడు కూడా మన అన్నయ్య రక్తంతోనే పుట్టినవాడే కదా, వాడి మీద ప్రేమ చూపించడం కూడా తప్పేనా అని చెప్పి ఇక అపర్ణ రూములో నుంచి బయటకు వస్తుంటే ఇక కావ్య అలాగే ఇందిరాదేవి చూసుకోకుండా మాట్లాడుతుంటే ఒక పక్క నుంచి కన్ను పెట్టి చూసి వదిన వస్తుంది. పాపం వీళ్ళకి తెలియక ఇక్కడ నన్ను రెచ్చగొడుతున్నారు అని చెప్పి, వాడి ఒంట్లో ప్రవహించేది కూడా అన్నయ్య బ్లడ్డే, అందుకే వాడంటే నాకు అభిమానం. మొన్నటి వరకు రాజ్ కొడుకని మీరందరూ కూడా అన్నారు, అప్పుడు కూడా వాడిని నేను ఆ రకంగా ఆప్యాయంగానే చూసుకున్నాను. ఇప్పుడు కూడా వాడి మీద నాకు అలాంటి ఆప్యాయతే ఉంది. కాకపోతే వాడు రాజ్ కొడుకు కాదు, అన్నయ్యకు పుట్టిన బిడ్డ, అంటే ఇంకాస్త ఇంకా ఎక్కువ మురిపమే కదా, అదే నేను చెప్పేది అని చెప్పి కావాలని ఇక అపర్ణను చూసి అంటూ ఉంటే ఆ మాటలన్నీ విన్న అపర్ణ చాలా బాధపడుతుంది. బిడ్డ గురించి ఇక ఇంట్లో ఎవ్వరూ ఆలోచించట్లేదు. వాడు ఎంతైనా ఈ ఇంటి వారసుడే, ఈ దుగ్గిరాల వంశానికి వారసుడు. అలాంటప్పుడు వాడి గురించి మీరెవ్వరూ పట్టించుకోకపోయినా ఈ ఇంటి ఉప్పు కారం ఎప్పటి నుంచో తింటున్నాను కాబట్టి వాడి గురించి ఆలోచించాను. వదిన, నువ్వు న్యాయదేవత లాంటి దానివి, నువ్వు చెప్పొదినా, వాడు ఈ ఇంటి వారసుడు కాదా? రాజొక్కడే నీ కొడుకా? వాడు కూడా అనగానే చాలా గట్టిగా అపర్ణ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక సారీ రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఒక్కసారిగా ఏంటొదినా ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, నేనేం తప్పుగా మాట్లాడుతున్నాను అనగానే, దయచేసి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళు, నేను ఇప్పటికే చాలా బాధతో కుమిలిపోయి కృంగిపోయి ఉన్నాను, ఇంకాస్త కావాలని నా మనసును బాధ పెట్టద్దు. నువ్వు మీ అన్నయ్య గురించి కానీ ఆ బిడ్డ గురించి కానీ ఇక్కడెక్కడా కూడా ప్రస్తావన తీసుకురావద్దు, దయచేసి నీకు దండం పెడతాను అని చెప్పి ఇక కు ఇక సోఫాలో కూర్చొని కుప్పగూలిపోయి ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఇక వెంటనే రాజ్ వస్తాడు చాలా సీరియస్గా. అత్త నీకు మొన్నే చెప్పాను ఈ ఇంట్లో ఎలాంటి గొడవలు పడకూడదని, కానీ నువ్వు కావాలని కావాలని అదే పనిగా ఈ గొడవలకి కారణం అవుతూనే ఉన్నావు, దయచేసి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళు అని చెప్పి మమ్మీ అని చెప్పి ఇక అపర్ణని ఇక రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ఇక వెంటనే రుద్రాని ఇక ఏదైతేనే నీ మనసుని బాధ పెట్టాను, ఈ రోజుకి ఈ కోట చాలే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనామిక తల్లిదండ్రులు అనామిక నుంచి కలుసుకొని వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోతారు. కానీ కావ్య ఇక కృష్ణ కృష్ణమూర్తి కనకం అప్పు ముగ్గురు కూడా కావ్యని ఇక మంచిగా పలకరించుకొని మీ అత్తయ్య ఆరోగ్యం ఇక కుదిరిపడుతుందిలే, నీ జీవితం కూడా ఒక కొలిక్కి వస్తుంది, నాకు అంతకంటే ఏం కావాలి, నా కూతుర్లిద్దరూ ఇక్కడ సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పి కనకం కూడా అక్కడ ఉన్న ఇందిరాదేవికి నమస్కరించి మేము వెళ్ళొస్తామమ్మా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక అపర్ణ మాత్రం రూములోకి వచ్చి బిడ్డ గురించి అలాగే సుభాష్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఈ పసిబిడ్డ గురించి నా కొడుకు జీవితంలో ఒక్కొక్క అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, మరి అదే బిడ్డ ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఆడి విషయంలో నేను ఏం చెయ్యాలి అంటే నిజానికి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈయనకిచ్చి పెళ్లి చేయాలా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా అపర్ణ తన మనసును తనే కంట్రోల్ చేసుకోలేదు. చాలా గట్టిగా నో అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, మమ్మీ ఎందుకు మమ్మీ జరిగిన వాటి గురించి ఆలోచించి నీ మనసుని ఇంకాస్త బాధ పెట్టుకుంటావు, ఇప్పుడు ఈ విషయాలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండు మమ్మీ, నీకు అదే ఇప్పుడు ఇంపార్టెంటు. ఎవరో ఏదో మాట్లాడారని ఆ విషయాలన్నీ మనం ఆలోచించిన అవసరం లేదు, జరిగేదేదో జరుగుతుంది మమ్మీ, నువ్వు మాకు కావాలి, మా కుటుంబాన్ని అందరికీ నువ్వు కావాలి మమ్మీ, నువ్వు ప్రశాంతంగా ఉండాలి మమ్మీ అని చెప్పి రాజ్ అయితే ధైర్యం చెప్తాడు. ఇక అక్కడి నుంచి రాజ్ లోపలికి వచ్చేస్తాడు, బయటికి వచ్చేస్తాడు. ఇక అపర్ణ మాత్రం చాలా కూలంకషగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జీవితం గురించి ఇంతటి వరకు ఎప్పుడు కూడా ఇంత ఇదిగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నా జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది నా జీవితంలో సాగుకుంటూ వచ్చింది. అలాంటప్పుడు ఈ సంవత్సరాలకి ఇంత వయసులో నాకు ఈ ఈ రకమైన బాధ వచ్చింది. ముఖ్యంగా ఆ బిడ్డ గురించి, వాడి గురించి ఏం ఆలోచించాలి, ఈయన చేసిన తప్పుని ఆ చంటి బిడ్డకి ఏమని శిక్ష వెయ్యాలి అని చెప్పి మనసులో ఇక బాధపడుతూ ఉంటుంది అపర్ణ. ఇక సుభాష్ కూడా చాలా ఇదిగా రూమ్లోకి వెళ్ళడానికి భయపడిపోతాడు. ఇక అపర్ణ ఉన్నంతకాలం ఆ రూమ్లో లేకుండా బయట బయటే ఉంటూ ఉండడం ఇక రాజ్ కావ్య ఇద్దరు గమనిస్తారు. మావయ్య గారు, ఇక మీరు ధైర్యం చేసుకొని అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి మీ మనసులో ఉన్న బాధని ఇక ఆవిడ గారు ముందు పెట్టండి. ఖచ్చితంగా మీరు చేసిన తప్పుని క్షమిస్తుంది. అత్తయ్య గారికి మీరంటే చాలా అభిమానం, మీరంటే చాలా ప్రేమ ఉంది. మీరు వెళ్ళి అత్తయ్య గారిని క్షమించమని అడగండి. ఇక ఎప్పటికీ అత్తయ్య గారు ఇక ఆ రకంగా ఒంటరిగా ఉండటం, మీరు ఈ రకంగా ఉండటం నాకు అయితే అస్సలు నచ్చట్లేదు. మీ మనసులో ఉన్న బాధని మొత్తం కూడా అత్తయ్య గారి దగ్గర మీరు చెప్పండి అని చెప్పి రాజ్ అలాగే కావ్య సుభాష్ని ఇక అపర్ణ దగ్గరికి పంపిస్తారు. ఇక మొత్తానికైతే అపర్ణ దగ్గరికి వెళ్తాడు సుభాష్. అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ అని చెప్పి పిలిస్తే మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటుంది. ఇక వెంటనే అపర్ణ అని చెప్పి మళ్ళా పిలుస్తాడు. ఇక అపర్ణ లేచి వెళ్ళిపోతుంటే నా మాట విను అపర్ణ అని చెప్పి కాళ్ళు పట్టుకుంటాడు. ఒక్కసారిగా అపర్ణ కళ్ళ వెంట నీళ్ళొస్తాయి. చూడు అపర్ణ, పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మన జీవితం పాతికేళ్ళు గడిచింది. ఈ పాతికేళ్లలో నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా తప్పుగా చూడలేదు, ఎవరితోనూ తప్పుటడుగు వేయలేదు. కానీ నా మనసుకి నాకే చాలా తప్పు చేశానన్న ఫీలింగ్ వస్తుంది. నిన్ను ఇలా బాధ పెడుతున్నందుకు నా మొహం నాకే చూసుకోవాలంటే అసహ్యం వేస్తుంది. చెప్పు అపర్ణ, నువ్వు నాకు తప్పు చేసినందుకు శిక్ష వెయ్యి, నేను భరిస్తాను. ఏ రకంగా ఎంత ఘోరమైన శిక్ష వేసినా నేను శిక్ష తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేగాని నువ్వు మాత్రం బాధ బాధపడద్దు అపర్ణ. నువ్వు నా జీవితంలో ఎప్పుడూ నవ్వుతూ ఉండే అపర్ణనే నాకు కావాలి. నా మొహం నీకు చూపించను, నీకు ఇష్టం లేకపోతే. కానీ నువ్వు మాత్రం మునుపటిలాగే ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు సుభాష్. ఇక వెంటనే అపర్ణ ఒకటే ఒక మాట అంటుంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మీరు చేసిన తప్పుకి రాజులాగా శిక్ష వెయ్యాలనా, లేదంటే ఇక ఏం కోరుకుంటున్నారు అని చెప్పనగానే, లేదు అపర్ణ, నువ్వు నాతో మాట్లాడాలి, నేను నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, నీ మొహం చూడాలనిపిస్తుంది, కానీ నువ్వు మాత్రం నా మొహమే చూడట్లేదు. నేను చెప్ చెప్తున్నాను కదా, చాలా పెద్ద మోసమే చేశాను, చాలా పెద్ద విషయంలో నిన్ను కావాలని ఇక ఈ విషయాలన్నీ నీకు చెప్పలేదు. నిజానికి అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అనగానే, చాలు, మీరు ఏ విషయాలు నాకు చెప్పనవసరం లేదు, మీరు మీ నోటితో ఆ బిడ్డని కన్నారని చెప్పారు, చాలు, ఆ ఒక్క మాట చాలండి. మీరు ఏంటో మీ నిజాయితీ ఏంటో నాకు అర్థమైంది. మీరు అంటున్నారు కదా నేను శిక్ష వేసినా మీరు పడతానని, కానీ నేనేమీ మీకు శిక్ష వేయను. ఎందుకంటే భార్యాభర్తలు అంటే ఇద్దరు సమానమని. అలాంటప్పుడు మీరు ఆ తప్పు చేశారు అంటే ఖచ్చితంగా నాది కూడా ఎంతో కొంత నేను కూడా దానికి బాధ్యురాల్ని. కాబట్టి శిక్షను వేసే అధికారం నాకు లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, మీ గురించి వాళ్ళిద్దరి జీవితాలు పణంగా పెట్టుకొని వాళ్ళిద్దరి కాపురాన్ని కూల్ చేసుకున్న రాజ్ కావ్య వాళ్ళిద్దరి జీవితం గురించే ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. ఈ ఇంట్లో ప్రాణాలతో మిగిలున్నాను అంటే కేవలం నా కొడుకు కోడల వల్లే. అంతకు మించి నాకు ఈ ఇంట్లో ఏమీ లేదు. మీరు నిజంగా నా గురించి కంటే కూడా మీ కొడుకు గురించి, మీ కోడల గురించే ఆలోచించండి. ఎందుకంటే మీ జీవితం గురించి పచ్చని సంసారంలో నిప్పులు పోసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు. వాళ్ళ గురించి ఆలోచించండి. మీరు నాకు ఇచ్చే బహుమానం అంతకంటే ఇంకా ఏమి కోరుకోను. కానీ నా కంఠంలో ప్రాణం ఉండగా మునుపటి ఆ అపర్ణలాగా అవ్వడం కుదరదు. ఎందుకంటే నా మనసు ముక్కలైపోయింది. ముక్కలైన మనసుని మళ్ళా అతక పెట్టడం అంటే జరగదు. పక్కకు వెళ్ళండి అని చెప్పి ఇక కాళ్ళుని పట్టుకున్న సుభాష్ని చేతులతో ఇడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక సుభాష్ అయితే అలానే తల దించుకొని చాలా బాధపడతాడు. నాకు తెలుసు అపర్ణ, పిల్లలిద్దరూ కూడా నీ దగ్గరికి పంపించారు. కానీ నా మనసుకి బాగా తెలుసు నీ మనసు ఎంత గాయపడిందో నేను ఊహించగలను. నువ్వు మునుపటి అపర్ణలాగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు ఎప్పటికీ నవ్వుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ క్షేమం గురించే నేను ఆలోచిస్తున్నాను. నా కొడుకు కోడల జీవితం గురించి నేను కూడా నీలాగే ముందడుగులు రెండడుగులు ముందుకు వేస్తాను అని చెప్పి వెంటనే రాజ్ కావ్యల్ని దగ్గరికి వచ్చి, రాజ్, ఇన్ని రోజులు మా గురించి నీ జీవితాన్ని ఇక ఒక దోషిలాగా మార్చుకొని నలుగురిలో చాలా మాటలన్నావు, పడ్డావు. అవన్నీ కూడా నీతో పాటు సమానంగా కోడలు కూడా భరించింది. ఇక ముందు మీ ఇద్దరూ ఆ రకంగా భరించాల్సిన అవసరమే లేదు. మీరిద్దరూ ఒకటవ్వాలి. మీ ఇద్దరూ జీవితాంతం పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. నేను మమ్మీ అదే కోరుకుంటున్నాం. మమ్మీ కూడా ఈ మాటే నాతో చెప్పింది. కాబట్టి నీకు మమ్మీ అంటే చాలా ఇష్టం, ఈ డాడీ అన్న కూడా చాలా ఇష్టం. మా ఇద్దరికి మీ ఇద్దరు జీవితాంతం పిల్ల పాపలతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా సహాయం చేస్తే మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి సుభాష్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా ఆలోచనలో పడతారు. రాజ్ వెంటనే కావ్య వంక చూస్తూ, మమ్మీ పొద్దున్నుంచి చూస్తూనే ఉన్నాను, మమ్మీ మనసులో చాలా మార్పే వచ్చింది కళావతి, నువ్వే ముఖ్యంగా మార్చావు. ఎందుకంటే నా మనసులో నీ మీద అసలు ప్రేమే లేదు. అలాంటి నన్నే రాయి లాంటి ఉన్న స్వరాజ్నే మార్చి పడేశావు. ఇంకా మా మమ్మీ ఎంత నీ ముందు, నీ మంచితనం ముందు ఎవరైనా బలాదూరే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటా ఉంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే కావ్య అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. కళావతి అని చెప్పి రాజ్ పిలుస్తాడు. ఏమైందండి అని చెప్పి అనగానే, రేపటి నుంచి నువ్వు నేను ఇద్దరం ఇక ఏ మాటలు మాట్లాడుకోకూడదు, I mean గొడవలు పడకూడదు, ఇద్దరం చాలా ప్రేమగా ఉండాలి అని చెప్పి అంటాడు రాజ్ అయితే. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే, రేపు నీకే అర్థమవుతుంది, రేపు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, అది కూడా మన పెళ్లి రోజు నీకు సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితుల్లో అలా జరగలేదు, కానీ రేపు మాత్రం ఖచ్చితంగా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య అనుకుంటూ ఉంటుంది, ఖచ్చితంగా ఈయన ఏం సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇక నన్ను భారీగా యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదంటే ఆయన జీవితంలో ఇక వాళ్ళ అమ్మని మనసులో పెట్టుకొని నాతో కలిసి కాపురం చేయాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు అని చెప్పి చాలా ఆతృతగా ఇక నిద్రపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ కావ్యాలు ఇద్దరు కూడా ఒక్కటవ్వాలి అనుకుంటే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.